అసలు మీకు రహస్యం తెలిసినండి, జీవితంలో అత్యంత పెద్ద గొప్ప పుణ్యం ఏంటి తెలుసా? ఈ పుణ్యం యాక్చువల్గా ఆడవాళ్ళు వ్రతాలు చేసుకుంటే పుణ్యం దక్కుతుంది కదా, అలా మగవాళ్ళకు వ్రతం ఉంది తెలిసినా మీకండి? వ్రతం, పుణ్యవ్రతం తెలిసినా మీకండి? మగవాళ్ళకండి తెలిసిన? అవునో కాదో మీరు చెబుతురుగా నేను చెప్పిన తర్వాత, మనం రోడ్డు మీద వెళ్తుంటే పరస్త్రీకేసి చూడకూడని విధంగా చూడకుండా ఉండడం ఈ ప్రపంచంలో మగవాళ్ళకి అసలైన వ్రతం అని నేను నమ్ముతున్నాను. నువ్వు ఎక్కడెక్కడో చూస్తావేంటి ఈ కళ్ళందుకా? అమ్మాయి స్త్రీ రోడ్డు మీద నడిచెళ్తుంటే ఆమె కేసు నువ్వు ఎలా చూడకూడదు అలా చూడొద్దు. అంతకు మించిన పుణ్యవ్రతం మగాళ్ళల్లారా ఇంకోటి ఉందని నేనైతే అనుకోవటం లేదు. దాన్ని చెప్పడానికే రామాయణంలో లక్ష్మణుడి గురించి ఏమన్నారంటే, ఆయన పాదముల కేసి చూసి మాట్లాడెదడు అన్నాడంటే. పాదముల కేసి చూడడం అంటే అర్థం ఏంటంటే మనిషిని స్కాన్ చేసి చూడడు అని అర్థం, చొంగ కార్చుకుంటూ చూడడని అర్థం. కళ్ళు అందుకు కదా ఉండాలండి. మరి ఇప్పుడు కళ్ళు తెరుచుకుని ఉన్నావా, మూసుకుని ఉన్నావా, నిద్రపోతున్నావా? తెరవాల్సింది కన్ను కాదండి, బుద్ధి.